కృతయుగంలో నెలకు మూడు పదుళ్ల వాన పడుతున్న కాలం. ముక్కొండ ఉన్న ప్రాంతంలో కాపులైన ఇద్దరు అన్నదమ్ములు వ్యవసాయం చేసుకుంటూ బాగా పంటలు పండించేవారు. ఒకసారి జొన్న పంట అద్భుతంగా విరగపండింది. కంకులు తిప్పి ఎత్తైన రాసులు పోచారు. జొన్నలను తూర్పెత్తితే కంకుల గగ్గి రాసులకు పడమర తిప్పలో తిప్పలాగా ఏర్పడింది. సమీపంలోని ఆశ్రమంలో ఉండే ఒక ముని ఒకరోజు అన్నదమ్ముల వద్దకు వచ్చి భిక్ష అడిగాడు. అన్నదమ్ములు భిక్ష నాస్తి అని పోయి రమ్మని చెప్పారట. దీనితో ఆ ముని కోపోద్రిక్తుడై జొన్నలను మట్టిరాళ్లతో కూడిన రాసులుగా మారిపొమ్మని శాపం పెట్టినాడట. దీంతో ఆ రాసులు కొండలుగా మిగిలిపోయాయి. వాటినే అన్నదమ్ముల రాసులు అంటారు. కంకుల గగ్గి రాశిని ఇప్పటికీ గగ్గితిప్పని పిలుస్తున్నారు. ఈ విషయం మెకంజీ కైఫీయత్తుల్లోని పేరనిపాడు కైఫీయత్తుల్లో ఉంది. నల్లమల్ల అటవీ ప్రాంతంలోని అన్నదమ్ముల రాసులకు ముక్కొండ అని పేరు. ఈ కొండలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఎత్తైన కొండలుగా పేరు ప్రసిద్ధి పొందాయి. ఈ కొండలకు నైరుతి దిశలో గగ్గితిప్ప అను గుగ్గుల రాశి కొండ కలదు. ఈ కొండకు పడమటి దిక్కున కంసలకోట, గగ్గితిప్పడు, ఉద్దివాగులున్నాయి. ఉద్దిలవాగుకు పడమటి దిక్కున వడ్డెరాజుల కోట ఉంది. ఉత్తర దిశాన కృష్ణరాయల కాలంలో నిర్మించబడిన తిరుమల నాదాలయం. ప్రకృతికి సిద్ధమైన ఈ ప్రాంతంలో మల్లెపు మల్లయ్య అను ముగ్గురు అన్నదమ్ములు తపస్సు కోసం సరైన ప్రదేశం కొరకు మూడు కొండల్లో అన్వేషణ చేపట్టారు. ఈ అన్వేషణలో మొదటి కొండ ప్రాంతంలో పెద్ద గుహ కనపడింది. ముందుగా కొలను. ఆ కొలంలో ప్రవేశించి గుహలోకి అడుగులు వేశారు. కొద్ది దూరంలోనే కాంతిని వెదజల్లుతూ శివలింగం గుహలో ప్రత్యక్షమైంది. పరమశివుని దర్శనంతో ఆ ముగ్గురు తన్మయులయ్యారు. శివలింగం కలిగిన ప్రాంతంలో ప్రకృతి ప్రసాదించిన పూలతోట, వజ్ర వైడూర్యాల రాసులు చూసి మంత్రముగ్ధులయ్యారు ఆ ముగ్గురు భక్తులు. గుహలో వంద అడుగుల రాతి స్తంభం ఆ భక్తుల కంట పడింది. ఆ ప్రాంతంలో తపస్సును ఆరంభించి పరమశివుడి అనుగ్రహం పొందారు. గుహ పై ప్రాంతంలో భక్తుల కోసం మొదటి కొండపై శివలింగం ప్రతిష్ఠించారు ఆ ముగ్గురు శివభక్తులు. అప్పటి నుండి ఆ కొండ ముక్కొండగా, అక్కడ ప్రతిష్ఠించబడిన పరమశివుడు ముక్కంటి మల్లీశ్వరుడిగా ప్రసిద్ధి చెందారు. వర్షాలు రాక కరువు సంభవించినప్పుడు ఆ చుట్టూ గ్రామ ప్రజలు ఉపవాసంతో ముక్కొండ పై శిఖరముకు చేరుకొని ముక్కంటి మల్లీశ్వరుడిని భక్తి శ్రద్ధలతో ప్రజలను చేసేవారు. ప్రజల భక్తిని పసిగట్టిన పరమశివుడు కరువును ప్రారదోలేందుకు వర్షాలు సమృద్ధిగా కురిపించి పసి పంటలు పండించి తమ భక్తుల కళ్ళల్లో కాంతులు విరగబూసేవారని భక్తులకు ప్రగాఢ నమ్మకం.
మైదుకూరు నుండి బద్వేల్ రహదారిలో ఐదు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఉత్తరం వైపు ఎత్తైన మూడు కొండలు కనిపిస్తాయి. మొదటి కొండపై పరమశివుడు ప్రతిష్ఠించబడిన గుడి దర్శనమిస్తుంది. ముక్కంటి మల్లేశ్వరుడు ప్రతిష్ఠించబడిన ముక్కొండపై మైదుకూరు పురపాలిక పరిధిలోని చిన్నయ్యగారిపల్లెకు చెందిన సీమల అబ్బిరెడ్డి, మాలకొండారెడ్డి గారి ఓబుల్రెడ్డి, భోగిరెడ్డి రామిరెడ్లు తమ పల్లెల జనంతో శివుడికి పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. కార్తీక మాసంలో భజనలు చేయించేవారు. అలా భక్తుల విశ్వాసంతో ముక్కంటి మల్లేశ్వరుడు అందరి హృదయాల్లో స్థిరంగా ఉండిపోయారు. కార్తీక మాసవాస్తవంలో ప్రతి సోమవారం ముక్కొండ భక్త జన సందోహంతో ఊగిసలాడుతుంది. ముక్కొండకు విచ్చేసే భక్తులకు సకల సౌకర్యాలు చిన్నయ్యగారిపల్లె యూత్ గ్రామస్తులు కల్పించి శివుడి సేవలో తప్పిస్తారు. ముక్కొండకు ధర్మకర్తలుగా సీమల అబ్బిరెడ్డి కుమారులు చంద్రమోహన్ రెడ్డి, శివారెడ్లు వ్యవహరిస్తున్నారు. కడప జిల్లా నుండే కాకుండా ఇతర జిల్లా నుండి కూడా భక్తులు ఈ కార్తీక మాసోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో శివశివ అంటూ కాలినడకన ముక్కంటి మల్లేశ్వరిని దర్శించుకొని పునీతులవుతారు.
ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంటాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర. ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంటాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గండా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని.
నీ పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే. లింగాన రూపాయి తంబాన కోడెను కట్టిన వారికి సుట్టానివే, తడి బట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే. యములాడ రాజన్న శ్రీశైల మల్లన్న ఏ పేరున పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరితే కొడుకులనిచ్చి అడిగితే ఆడబిడ్డలనిచ్చే, తీరు తీరు పూజలనుందే మా ఇంటి దేవుడవే. ఎండి కొండ ఆలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా. నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటేశ్వరుడవే, ముక్కంటేశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని నిన్ను వేడుకుంటామే. త్రిలోక పూజుడా త్రిశూలధారుడా, పంచభూతాలకు అధిపతివి నీవురా, అధిపతివి నీవురా. శరణని కొలిచిన వరములనిచ్చేదరా, అభిషేక ప్రియుడా అద్వైత భాస్కరుడా. దేవాను దేవుళ్ళు మెచ్చినోడా, ఒగ్గు జగ్గుల పూజలు అందినోడా, అనంత జీవకోటి లేనినోడా, నీవు ఆత్మలింగానివే మాయలోడా. కోటి లింగాల దర్శనమిచ్చేటోడా, కురవి వీరన్న వైదరికి చేరినోడా, నటరాజ నాట్యాలు ఆడేటోడా, నాకు పామును మెడ చుట్టూ చుట్టినోడా, నాగభరణుడా నంది వాహనుడా, కేదారినాథుడా కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర శ్రీకాళేశ్వర మహారాజ రాజేశ్వర. ఎండికొండ ఆలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.